Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ happy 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 new year. And ఈ వీడియో వచ్చేసి Jan 1 evening మేము 7 o'clock అట్లా బయటికి వెళ్ళాం. మా బ్లూ కలర్ కార్ చాలా ట్రబుల్ ఇచ్చింది, సో మేము ఆ కార్ తీయలేదు. అండ్ మా కోసం 3 కార్స్ వచ్చేసాయి. ఈ బ్లాక్ కార్ వచ్చేసి మా భాష అన్నది, అటు పక్కన వైట్ కలర్ కార్ మా సందీప్ అన్నది, అటు ముందు ఉన్న యాష్ మా వెంకీ అన్న కార్, మాది బ్లూ కలర్ కార్. సో అది ట్రబుల్ ఇచ్చింది కాబట్టి ఇవాళ ఈ 3 కార్స్. కానీ నాకు మాత్రం మస్తు అనిపించింది అబ్బా, కిందికి దిగనే 3 కార్స్ లైన్ ఒక్కటి వెనకాల ఒకటి, ఒక్కటి వెనకాల ఒకటి వెళ్తుంటే ఒక సెలబ్రిటీ ఫీలింగ్ వచ్చాయినా ఎంతైనా మనం సెలబ్రిటీస్ అబ్బా దారుసలాంలో. అండ్ చూసారా, మేము ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించుకుంటూ మేము మా హస్బెండ్ చెప్పిండు ఒకరోజు ఈజిప్ట్ స్టైల్ దోశ తిన్నాడంట ఎక్కడో, సో ఆ రెస్టారెంట్కి వెళ్తామని చెప్పి వచ్చేసాం. ఆ రెస్టారెంట్ పేరు వచ్చేసి వరెండా. సో ఈ మార్చల్ అని ఉంది కదా, దీని లోపల నుంచి వెళ్ళాలి. సో దీనిపైననే ఈ వరండా రెస్టారెంట్ పైన పబ్ ఉంది, 1245 పబ్. సో చూసారా, ఇంకా మేమందరం వచ్చేసి కార్స్ అన్నీ లైన్కి ఒకటి వెనకాల ఒకటి అక్కడ పార్క్ చేసేసి రాయల్గా సెలబ్రిటీస్ లాగా మేము వెళ్ళిపోయాం లోపల. చూసారా, మా కోసమే అబ్బా ఈ డెకరేషన్ అంతా. ఎంతైనా మనం ఇండియన్స్ అబ్బా, మినిమం మెయింటైన్ చేస్తాం కదా. చూసారా, మా అన్న వాళ్ళు ముందు వెళ్తున్నారు, నేను వీడియో తీసుకుంటూ వెనకాల వస్తూ ఉన్నాను అనమాట. సో చూసారా, అక్కడ చెకింగ్ అవుతుంది, ఒక్కొక్కటి అన్నీ చెక్ చేసి పంపిస్తాను, ఎందుకంటే పైన పబ్ ఉంది. సో దానికోసం మార్షల్ దీని లోపల నుంచి మనం వెళ్ళాలి. సెలబ్రిటీస్ కదా మనమంతా, ఆ మాత్రం చెకింగ్ లేకపోతే ఎట్లా చెప్పండి. సో చూసారా, మేమందరం ఇక్కడ అన్నీ వచ్చేసి స్టెప్స్ చూసారా, దాని లోపల చెకింగ్ స్టేషన్ లోపల చూసారా ఎంత బాగుంది కదా. దీనిలో నుంచే బయటికి వచ్చాం మేము. చెక్ చేశారు వాళ్ళు మమ్మల్ని, మా దగ్గర ఏమైనా బాంబ్స్ ఉన్నాయేమో అని అనుకున్నట్టున్నారు. మనం ఎందుకు బాంబ్స్ మెయింటైన్ చేస్తాం అబ్బా చెప్పు. సో థర్డ్ ఫ్లోర్లో మన రెస్టారెంట్ అనమాట. సో మేము అనుకుంది వరెండా, కానీ వచ్చేసరికి ఇక్కడ రెస్టారెంట్ తీసేసి అప్పర్ డెక్ రెస్టారెంట్ పెట్టారు. సో చూసారు, మా వెంకయ్య నా కోసం డోర్ పట్టుకున్నాడు, నేను వీడియో తీస్తున్నా అని చెప్పి వెళ్ళిపోయాను. చూసారా, మస్త్ అంటే మస్తు ఉంది అబ్బా రెస్టారెంట్. అంబియన్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది అసలుకి, దానికి మనం పేరే పెట్టేది లేదు. చూసారా అంబియన్స్ ఎంత బాగుంది కదా, మస్తు అంటే మస్తు. అది వచ్చేసి పబ్ అనమాట, 1245 పబ్. చూసారా ఎంత కలర్ఫుల్గా మస్తు కనిపిస్తుంది. ఇదంతా కింద ఎంత బాగుంది అంటే ఓపెన్ గార్డెన్ అబ్బా, మొత్తం ఓపెన్ బాల్కనీ అనుకోండి. ఓపెన్ గార్డెన్ ఎట్లుంటుంది అట్లా ఓపెన్ బాల్కనీ, రెస్టారెంట్ సూపర్ అంటే సూపర్ ఉంది. కింద చూసినారా డిజైన్ ఎంత బాగుందో చెట్లతోని. మన దారుసలాంలో బాగా నేచర్ లవర్స్ అబ్బా, అందుకే ఎక్కడ చూసినా మీకు చెట్లే కనిపిస్తాయి. చూసారా అన్ని కార్లు, బిల్డింగ్స్, అంబియన్స్ మాత్రం కేకా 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 అంతే. ఇంకా సూపర్ ఉంది అసలుకి. ఆ పెయింటింగ్ మధ్యలో మా హస్బెండ్ కూడా పక్క నుంచి వ్లాగ్ తీస్తున్నాడు, నేను తీస్తున్నా అని చెప్పి. చూసారా, పెయింటింగ్ అయితే సూపర్ ఉంది కదా, నాకైతే మస్తు నచ్చింది అబ్బా. ఫొటోస్ దిగడానికి సూపర్ అంటే సూపర్. నేను ఆల్రెడీ ఫొటోస్ దిగేసినా కూడా ఆడికెళ్ళి, అంత బాగుంది అసలుకి. అటు ముందు ఒక క్యూట్ కపుల్ ఉన్నారనమాట. సో ఇటు వచ్చేసి ఒక సైడ్ చైనీస్ ఫ్యామిలీ ఉంది, ఇటు వచ్చేసి మేము. అందరికన్నా పెద్ద ఫ్యామిలీ అంటే మాదే అనుకోండి. చూసారా, ఇది పబ్.
ఎంత బాగుంది కదా. సంథింగ్ ఈవెంట్ జరుగుతుంది లోపల, సో అందుకే అంత లైట్స్ అన్నీ వేసి. అంటే ఈ పబ్లో లైట్స్ ఎందుకు ఆన్ ఉంటాయి అబ్బా చెప్పండి. మొత్తం లైట్స్ ఆఫ్ చేసి జుమ్ జుమ్ ఉంటుంది మొత్తం సౌండ్స్ అంతా కదా. సో చూసారా, పబ్ వెళ్దామని అనుకున్నాం కానీ మేము షూస్ వేసుకొని రాలే అబ్బా. మేము ఎక్స్పెక్ట్ చేసిన రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నాం, సడన్గా అక్కడ రాగానే మాకు పబ్ క్రేవింగ్స్ వచ్చినాయి అనమాట. సో షూస్ లేవు కదా అని చెప్పి వెనకకి అయిపోయినాం. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క టేబుల్లో ఈ లైట్ని పెట్టారు, ఎంత బాగుంది కదా అసలు. జస్ట్ ఇట్లా టచ్ చేస్తే చాలు కలర్ మారుతూనే ఉంది. నేను మా భాష అన్న వాళ్ళ బాబు ఇద్దరం ఆడుకుంటున్నాం మేము. సో వీడియోలో కూడా బాగా వస్తుంది కదా, క్యాప్చర్ చేస్తామని చెప్పి క్యాప్చర్ చేస్తాను. చూసా ఎంత బాగుంది కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా మంచిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, బర్త్డే ఈవెంట్స్ కూడా చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ ఇక్కడ వచ్చేసి మైనస్ పాయింట్ ఏంటి అంటే ఫుడ్ చాలా అంటే చాలా లేట్ అబ్బా. అసలు ఫుడ్డే రాలేదు. మేము వచ్చి లైక్ 2.5 hours అవుతుంది. మాకు ఒక వాటర్ బాటిల్ మొహం మీద పడేసిండు, తర్వాత ఒక హమాసా చిప్స్ అనుకుంటా అవి ఇచ్చేసిండు అంతే. దాని తర్వాత మాకు ఏం ఫుడ్డే రాలేదు అసలుకి. చూసారా, అంబియన్స్ అయితే చాలా బాగుంది, పేరే పెట్టాల్సింది లేదు అంబియన్స్కి మాత్రం. అసలు అంబియన్స్ చూసి మేము ఎంజాయ్ చేయడానికి ఇంకెక్కువసేపు చల్లి ఇక్కడ ట్రై చేసామని చెప్పి వచ్చినాము. కానీ చాలా అంటే ఫుడ్ దగ్గర చాలా, చూసారా ఈ ఫ్లవర్ వైజ్ బాగుంది కదా, నాకైతే మస్తు నచ్చింది అసలుకి, చాలా బాగుంది. చెప్తున్నా కదా అంబియన్స్కి పేరు పెట్టేదైతే లేదు, కానీ ఫుడ్ దగ్గర చాలా డిసప్పాయింట్ అయినాం అబ్బా. లాస్ట్కి మేము వాళ్ళతో ఫైట్ కూడా చేసినాము. ఎందుకంటే చూడు మనం పెద్దోళ్ళం మనం ఆగుతాం అబ్బా, చిన్న పిల్లలు ఎట్లా ఆగుతారు చెప్పండి ఆకలికి. మా భాష అన్న వాళ్ళ పిల్లలు ఉన్నారు, మా బాబు ఉన్నాడు, మేము కూడా హంగ్రీగానే ఉన్నాం. చాలా అంటే చాలా ఆకలితో ఉండే మేము అసలుకి. అరే ఫుడ్డే వస్తలేదు, ఈ గో వస్తలేదు, ఆ గో వస్తలేదు వెయిట్ చేసినా కానీ వాడు ఫుడ్డే తెస్తలేడు వాడు. అందరికీ మా పక్కన ఉన్న చైనీస్ ఫ్యామిలీకి తెచ్చిండు, ఇటు కపుల్స్కి తెచ్చిండు, కానీ మాకు మాత్రం అస్సలు తెస్తలేరు. మేమేమో చూస్తున్నాం, అరే ఇంకా వస్తలేదు ఏంటి ఇంకొస్తలేదు. మేము వెళ్ళి వాడికి చెప్తున్నాం కూడా ఫుడ్ ఫుడ్ అంటే 5 minutes 5 minutes 5 minutes అని 2.5 hours చేసేసిండు వాడు. మేము అప్పటికి టైంపాస్, చాలా టైంపాస్ చేసినాం. నేను వీడియో తీసుకోవడం, మా అన్న అక్క వాళ్ళందరూ గాసిప్స్ చెప్పుకోవడం, అది ఇది ఏదో టాపిక్స్ మాట్లాడడం, జరసేపు పబ్ గురించి మాట్లాడడము, మా ఎక్స్పీరియన్స్లు అవన్నీ చెప్పుకుంటున్నాం అనమాట. New year కదా ఎంతైనా ఉంటుంది ఆ మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకోవడం, ఈ పెయింటింగ్ దగ్గర వచ్చి ఫొటోస్ దిగడం. నేనేమో ఈ అంబియన్స్ అంతా కవర్ చేస్తున్నా మా బాబుతో ఆడుకుంటూ అటు ఇటు చేస్తూ. చూసారు, నాకు మాత్రం ఈ పెయింటింగ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా దారుసలాంలో ఉంటే మాత్రం ఎంజాయ్ చేయడానికి వస్తే మాత్రం ఇదే అబ్బా. ఫుడ్ దగ్గర అయితే నాకు తెలియదు, నేను ఫుడ్ గురించి అసలు చెప్పను. కింద చూసినారా బౌన్సర్స్ ఉన్నారు, అక్కడంతా బౌన్సర్స్ వాళ్ళు, దాని పక్కనే పోలీస్ కార్ కూడా ఉంది. ఎక్కువ తక్కువ చేస్తే పబ్లో నుంచి ఎత్తుకొచ్చేస్తారేమో నాకు తెలిసి. అండ్ ఇంకా మేము అక్కడ నుంచి వాడితోని గట్టిగా మాట్లాడి ఫైటింగ్ అయితే అయింది.
ఇంకా
బౌన్సర్స్ అందరు కూడా వచ్చారు, కానీ వాళ్ళకు అర్థమైంది రెస్టారెంట్ వాళ్ళదే మిస్టేక్ కాబట్టి వాళ్ళు మాకే సపోర్ట్ చేసి మొత్తం బౌన్సర్స్ మధ్యలో మేము సూపర్ ఉండే అబ్బా, సెలబ్రిటీస్ లాగానే ఫీల్ అయినాం. ఎంతైనా సెలబ్రిటీసే కదా మనం.
బౌన్సర్స్ కూడా మనకే సపోర్ట్ చేసిన చూడు, అది ఇంకా హైలైట్ అసలు ఆ గొడవలో. మా వెంకీ నాకు చాలా కోపం వచ్చింది ఫుడ్ విషయంలో మాత్రం. ఇంకా మేము అక్కడి నుంచి ఫైట్ చేసి వాళ్ళకి టిప్ ఇచ్చి మరీ తిట్టి వచ్చేసినాము. దాని తర్వాత మేము హొప్పిపోలాకి వచ్చేసాం అనమాట. ఈ రెస్టారెంట్ చాలా అంటే చాలా బాగుంటుంది. టైంకి ఫుడ్ వచ్చేస్తుంది అబ్బా, 5 to 10 మినిట్స్లో వచ్చేస్తుంది ఫుడ్ మాత్రం. ఇక్కడ పేరే పెట్టాల్సింది లేదు. హొప్పిపోలా మా ఫేవరెట్ అనమాట. మేము వస్తూనే ఉంటాము, లైక్ ఎవ్రీ టైం ఎక్కువ ఇక్కడికే వస్తుంటాం మేము మా అన్న వాళ్ళు. చూసారా బయట ఇదంతా ఎంత మంచిగా ఉంది కదా బయట అంబియన్స్. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం మనం. సో ఇది చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. హొప్పిపోలా ఎవ్రీ టైం క్రౌడ్ ఉంటుంది, ఎందుకంటే చాలా మంచి రెస్టారెంట్ అబ్బా. ఫుడ్ చూసారా, చాలా మంచి రెస్టారెంట్ అబ్బా. ఫుడ్ చూసారా, ఇంకా మంచి మంచి ఫుడ్స్ రాగానే చిన్న చిన్న షార్ట్స్, చిన్న చిన్న లాంగ్ వీడియోస్ అన్నీ చూసాం. చాలా హంగ్రీగా ఉండే మేము దెబ్బ దెబ్బ షార్ట్స్ వీడియోస్ తీసి తినడం. అందుకే చూసారా ఎంత బాగుంది కదా. షార్ట్స్లో కూడా మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ఇదంతా అంబియన్స్ కవర్ చేసేద్దాం మనం హొప్పిపోలాలో. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చేసి ఇంకా నేను వీడియోస్ తీసుకుంటూ కూర్చున్నాను. అంబియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చిన్న చిన్న హర్ట్స్, ఏరోప్లేన్స్, హార్ట్స్ అన్నీ మీకోసమే అబ్బా, నా సబ్స్క్రైబర్స్ కోసం. చూసారా ఎంత బాగుంది కదా అంబియన్స్ మాత్రం. లైటింగ్స్తోని డెకరేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవ్రీ టైం ఇట్లానే ఉంటుంది, new year special అని కాదు కానీ ఎవ్రీ టైం ఇట్లానే ఉంటుంది. అండ్ ఇందులో స్టాఫ్ కూడా చాలా మంచి వాళ్ళు. ఇంకా ఇందులో మేనేజర్ మాకు తెలిసిన అన్న అన్నమాట. సో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. హొప్పిపోలా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే పక్కా ట్రై చేయండి దారుసలాంలో. చూసారా ఎంత బాగుంది కదా. మేము వీడియో తీసుకుంటున్నాను అన్న వాళ్ళు చూస్తున్నారు. ఈ డాగ్ తెచ్చి మనకి ఇస్తుందేమో అనుకుంటారు కదా, అట్లా ఏం లేదు బస్ స్టాఫ్ వేసారు, జస్ట్ అట్లా షోకేస్కి పెట్టినారు. బాగుందా? అదంతా కిచెన్, డోర్ ఓపెన్ చేసింది కదా డాడా, అది కిచెన్, ఇది వాష్రూమ్. అని పక్కన వచ్చేసి అంతా స్క్రీన్స్ అనమాట. చూసారు, ఇది స్క్రీన్ 1, అటు పక్కన స్క్రీన్ 2. డెకరేషన్ కూడా ఎంత బాగుంది కదా, ఫ్లవర్స్తోని లైట్స్తోని. పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసుకోవచ్చు మనం దీనిలో, బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ అట్లా కూడా చేసుకోవచ్చు. చాలా పెద్ద సిట్టింగ్, చాలా అంటే చాలా స్పేషియస్, అంబియన్స్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా అది ఏంటని డౌట్ వచ్చింది, లైక్ అవి స్పూన్స్ పెట్టేది అని అర్థమైంది, కానీ అవునా కాదని దగ్గరికి వెళ్ళి మరి నేను చూస్తున్నాను. చూసారా తెలివి, చాలా తెలివి. చూసారా ఫ్లవర్ బొకేస్ అవన్నీ మీకోసమే. ఎంత బాగుంది కదా అంబియన్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంత బ్యూటిఫుల్ రెస్టారెంట్ ఇది వీడియో మీకు చూపించకుండా నేను ఎట్లుంటాను. సో మంచిగా తినేసి, తినుకుంటూ తినేసి మొత్తం అంబియన్స్ అంతా ఫుల్ రెస్టారెంట్. మేము వచ్చినప్పుడు ఎంత క్రౌడ్ ఉండేనో, మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్లో అందరూ వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఎవరికి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి లాస్ట్ వరకు ఓపికతో వెయిట్ చేసి నేను వీడియో మొత్తం తీశాను. అంబియన్స్ చూడండి అబ్బా, సూపర్ ఉంది కదా. రూఫ్ పైన లైటింగ్స్, ఆ ల్యాంప్స్ మాత్రం కేక కేక అంటే కేక, అసలు అంత బాగుంది. బ్లూ బ్లూ ఏదో పబ్కి వచ్చినట్టు అనిపించింది నాకు మాత్రం. సూపర్ అంటే సూపర్ ఉంది, పక్కా ట్రై చేయండి. అక్కడ చూసారా మా అన్న వాళ్ళు మా అందరం అక్కడే కూర్చున్నాము. సో ఎంత మస్తు ఎంజాయ్ చేసినామంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. హ్యాపీ న్యూ ఇయర్కి మాత్రం ఆ restaurantలో జరిగింది మాకు గుర్తుండిపోతుంది అబ్బా. ఆ బౌన్సర్స్ మధ్యలో ఆ హైలైట్ అసలుకి పెద్ద ఫైట్ అవుతుంది అనుకున్నాం, కానీ మా వెంకీ అన్న గట్టిగా మాట్లాడిండు. ఇంకా వాళ్ళకి టిప్ ఇచ్చి మరీ తిట్టిండు. వాళ్ళు మేము మనీ ఇవ్వమనుకున్నారు, కానీ మా అన్న ఇంకా ఎక్స్ట్రా మనీ ఇచ్చి మరీ వాళ్ళని తిట్టినారు. ఫుడ్ దగ్గర ఇది రాంగ్, మీరు మార్చుకోవాలి అని చెప్పి. చూసారా ఈట్ చాలా అంటే చాలా రాంగ్ కదా అబ్బా అది. అది చూసారా ఎంత బాగుంది కదా. ఇవన్నీ ఆల్కహాల్ పెట్టినారు. అండ్ ఇక్కడ ఒక చిన్న వీడియో చూపిస్తాను మీకు నేను. చూసా గేమ్ కూడా ఆడుకోవచ్చు మనం మంచిగా. మా హస్బెండ్ ఇంకా మా అన్న వాళ్ళ బాబు ఆడుకుంటున్నారు వాళ్ళు. సో ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పి జస్ట్ అట్లా తీసాను నేను. చూసారా అంబియన్స్, హ్యాంగింగ్స్ కానీ అంతా బాగున్నాయి కదా. ఏరోప్లేన్స్ చాలా బాగుంది. ఇన్ని ఆల్కహాల్ థింగ్స్ ఉంటాయని నాకు అస్సలు తెలియదు అబ్బా. మా వెంకీ అన్న హాయ్ చెప్పేసేయండి. ప్రతి ఒక్క వీడియోలో మా వెంకీ అన్న అయితే మాత్రం కామన్ అబ్బా, పక్కా కనిపిస్తాడు. మా అన్న ఎంతైనా సెలబ్రిటీ. సో చూసారా ఏఎంకి కాఫీ, పిఎంకి మీరే చెప్పండి పిఎంకి ఏంటో. చూసారా ఎంత బాగుంది కదా. అంబియన్స్ చాలా బాగుంటుంది, ఫుడ్ టేస్ట్ బాగుంటుంది, ఫుడ్ టైంకి వస్తుంది. సో మీరు పక్కా అంటే పక్కా ఎంజాయ్ చేస్తారబ్బా. సో తప్పకుండా ట్రై చేయండి హొప్పిపాలలో. ఇట్లా మా జనవరి 1 అయిపోయింది అనమాట. Life is a game, play it. నిజమే కదా, లైఫ్ అనేది ఒక గేమ్ అబ్బా. మనం ఆడుతూ గెలుస్తూ వెళ్ళిపోవాలి. ఓటమి గెలుపు రెండుని మనం తీసుకోవడానికి రెడీగా ఉండాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్, నచ్చితే నోటిఫికేషన్స్ చేయండి, నచ్చకపోతే కమెంట్ చేయండి. Thank you so much. ఉంటాం అలా, బాయ్ సబ్స్క్రైబర్.